ఎవరి నుంచి డబ్బు తీసుకున్నారా చెప్పు అనేది ఇరుసు విరిగేలా చేయమని చెప్పింది ఎవరు ఏమి తెలియనట్టు నటించొద్దు ఎవరా చేయమని చెప్పింది చెప్పరా చెప్పు చెప్పకపోతే మరికేస్తా అయ్యా బాబు మీ దండ పెడతానయ్యా మీ ఆలట్టుకుంటానయ్యా నా మగుడు నేర్చేయకండి బాబు నిజం నేను చెప్తానయ్యా పని చేసినాడు డబ్బిచ్చింది ఎవరు ఎవరో కాదయ్యా మన పెద్దింటి గోడంగా వచ్చినారే పద్మిడి అమ్మగారే బాబు తెలియదు చెప్పరా చెప్పరా వీళ్ళందరూ ముందు నిజం చెప్తా చెప్పు అయ్యా అది మాత్రం నా నోటితో చెప్పలేనయ్యా

చెప్పకపోయావో చంపేస్తా చెప్పరా బండి ఇరుసు ఎలా ఇరిగిందో అందరి ముందు చెప్పు వీళ్ళందరి ముందు చెప్పు మన టైం బాగోక ఇరుసు విరిగింది దానికి వాడి వాణ్ణి కొడతావేంట్రా మన టైం బాగోక ఏం విరగలేదు వీడే దాన్ని విరిగేటట్టు చేశాడు చెప్పరా వాళ్ళు తరతరాలుగా మన కుటుంబానికి సేవ చేస్తున్నారా వాడు అలా చేస్తానా అది వాడు చేయలేదు ఎవరు చెంచారో నాకు తెలుసు మీ అందరికి ఎవరు చేశారో తెలియడానికి వాడిని ఇక్కడ తీసుకొచ్చాను అదిగో ఏమీ తెలియని అమాయకురాల నటిస్తుందే ఆ మహారాణి ఆవిడే నేనేం ఊరికే చెప్పట్లేదు పూర్తి ఆధారాలతో వచ్చాను ఏరా నన్ను చేయించింది ఆవిడే కాదు అరవింద్ ఆ రోజు అమృతం ఓనికి నిప్పటించిందని చెప్తే నన్ను ఎవరూ నమ్మలేదు ఇప్పుడు ఎట్ల పందెంలో నన్ను చంపడానికి ప్లాన్ చేసింది నాకేమైనా పర్వాలేదు నీ ప్రాణం పోతుంటే చూస్తూ ఊరుకుందిరాక్షసి ఎవరి గురించి మాట్లాడుతున్నావు తెలుసా ఆమె నా భార్యరా అది మర్చిపోయి మాట్లాడు తన పగ కోసం ముగ్గుడు చచ్చినా పర్వాలేదు అనుకుంటుంది అదా అదా నీ భార్య చంద్రు ఆ మహారాణి అసలు స్వరూపం బీడి బయట పెడతాడు చెప్పరా చెప్పలేదయ్యా ఈ పని పద్మిని అమ్మగారే చేయించారని నేనే చెప్పానయ్యా అది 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 చెప్పు బండి సిరిపోడానికి కారణం పద్మిని అమ్మగారే కదా అని ఈ బాబు నా నామకడు రక్తం వచ్చేటట్టు కొట్టాడయ్యా దానికి పద్మిని అమ్మగారికి ఏ సంబంధం లేదన్నా ఈ బాబు వినిపించుకోలేదయ్యా అమ్మోగునే కాపాడుకోవడం కోసం అట్లా చెప్పానయ్యా అబతలాంది చెప్తున్నా రేయ్ ఏయ్ ఇది నాకు వీడి మధ్య సమస్య మధ్యలో నువ్వు తల దూర్చొద్దు నేను అడుగుతాను వెళ్ళు మత్తు మత్తు కొసం యావరే యావరే అడగదు ఒచ్చి దగ్గరికి క్షణానికి ఆపనిందా నీ విషయం కొనేరం నా మీద పడుతుంది చాలు వద్దుని వద్దుని ఆగు రేయ్ చంద్రు ఏంట్రా నువ్వు చేస్తున్నది నిజంగా నా భార్య నా చావు కోరింది అనుకో ఓకే దానికి లేని బాధ నీకెదురా చచ్చేది నేనే కదా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఆ హద్దు దాటిపోయింది ఐ వింద్ చాలా చంద్రు తరపున నేను సారీ చెప్తున్నాను వాడు నీ గురించి అలా మాట్లాడడం తప్పే కానీ వాడు నా మీద ఉన్న ప్రేమతో అలా మాట్లాడాడు నువ్వే సర్దుకుపోవాలి ప్లీజ్ కట్టుకున్న మొగుడితో సర్దుకుపోమంటే సర్దుకుపోతాను కానీ అడ్డమైన వాళ్ళతో సర్దుకుపోవడం నా వల్ల కాదు పద్మిని నా పగ తీర్చుకోవడానికి నా భర్త చనిపోయినా పర్వాలేదు నేను అనుకున్నది సాధించాలనుకునే రాక్షసులని అందరి ముందు అసహ్యంగా మాట్లాడాడు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంట్లో ఎలా ఉండమంటారండి నేను ఉండను ఎందుకు అలా వాడు అన్న మాటలు ఎవరు నమ్ముతారు నమ్ముతారా లేదా అనేది కాదండి సమస్య ఇంట్లో అతను ఏం చేసినా నా గురించి ఏం మాట్లాడినా ఇదే తను అడిగే వాళ్ళు లేరు ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు ఊరుకోరు ఎందుకంటే మీకు మీ భార్య కన్నా మీ ఫ్రెండే ముఖ్యం పద్మిని ఏ రోజైతే మీకు మీ ఫ్రెండ్ కన్నా భార్య ముఖ్యం అనుకుంటారో ఆ రోజు నుంచి మనం కలిసి ఉండేది పద్మిని నాకు నువ్వు కావాలి అడుగు కావాలి లేదు నేనా అతన ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి నీ కోసమే కాదు ఎవరి కోసం వాడిని వదులుకో ఎందుకు ఎందుకు వదులుకోలేరు అంటే అతని కోసం నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంతేగా తాళి కట్టిన భార్య కన్నా కన్న తల్లిదండ్రులు కన్నా అతనే ముఖ్యం అనుకుంటున్నారే దానికి కారణం ఏంటి నాకు చెప్పి తీరాలి ఇదే ప్రశ్న అందరూ ఇంట్లో నన్ను చాలా సార్లు అడిగారు కానీ ఎవరికి సమాధానం చెప్పలేదు ఇన్ని రోజులుగా ఎవరి కోసం అయితే నిజాన్ని దాచిపెట్టాను అతనే నాకు దూరం అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు మా ఇద్దరి మధ్య స్నేహం నీకు అర్థం కావాలంటే ఈ నిజం నీకు తెలిసి తీరాలి నీకు చంద్రు గురించి చెప్పే ముందు అతని తమ్ముడు చిన్న గురించి చెప్పాలి చంద్రు అనాథ వాడికి సొంతం అంటూ ఉన్నది మోగ చెవిటివాడైన అతని తమ్ముడు చిన్నాయే చంద్రుకి అతనంటే ప్రాణం ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు ఎప్పుడు భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడు అలాంటి చిన్న పదిహేను సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు చంద్రు ఎంతో ప్రేమగా పెంచుకున్న చిన్న చావు కారణం నేనే ఆ రోజు వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వెళ్ళాలి వాడికి ఓ బొమ్మ ఎందుకు ఇవ్వాలి దాన్ని జాగ్రత్తగా దాచుకోమని ఎందుకు చెప్పాలి నేను చెప్పడం వల్లే దాన్ని దాచుకోవడానికి చిన్న ధాన్యం గదిలోకి వెళ్ళాడు అది నాకు తెలియక తెరిచి ఉన్న గాది తలుపు మూసేశాను ఆ తర్వాత చిన్నా కనిపించట్లేదని అందరం కంగారు పడ్డా వాణ్ణెవరో ఎత్తుకుపోయి ఉంటారని ఊరంతా వెతికి వెతికి వారం రోజుల తర్వాత గాది నుంచి దుర్వాసన వస్తుంటే తెరిచి చూసాం చీకట్లో ఊపిరాడక అరవటానికి నోరు లేక బయటికి రాలేక అక్కడే ప్రాణాలు వదిలేసిన చిన్న శవం వాడి తమ్ముడి శవాన్ని పట్టుకుని గుండెలు పగిలేలా ఏడుస్తున్న చంద్రుకి ఏం చెప్పగలను నీ తమ్ముడు చావు కారణం నేనేనని ఎలా చెప్పగలను చంద్రుకి తమ్ముడు నేను లోటు ఎలా తీర్చు అడిగి నేనేం చేస్తే నా పాపం పోతుంది చెప్పు పద్మిని నేనేం చేయాలో ఏం చేయాలో చెప్పు Coffee. <coughs> <coughs> <coughs>